అన్ని వర్గాలు కూడా ఈరోజు రేవంత్ పాలనలో ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం అందువల్ల ఈరోజు ఈ రాష్ట్రంలో ఎవరైనా హ్యాపీగా ఉన్నారంటే ఫోర్ బ్రదర్స్ మాత్రమే హ్యాపీగా ఉన్నారు నలుగురు బ్రదర్స్ తప్ప నాలుగు కోట్ల ప్రజల్లో ఇలా అసంతృప్తి ఉన్నది ఇచ్చిన ఏ గ్యారంటీలు అమలు కాలేదు ప్రజలకు ఇలా ఒక బ్లాక్మెయిల్ రాజకీయం రాష్ట్రంలో చూసినట్టయితే ఒక అరాచక ప్రభుత్వం రాజ్యం వెళ్తున్నటువంటి పరిస్థితి ఈ అరాచకత్వానికి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది రెండేళ్ల రేవంత్ పాలనలో జరిగిన అరాచకాలకు జూబ్లీల్స్ ప్రజలు తీర్పు ఇవ్వబోతా ఉన్నారు ఎందుకంటే ఇక్కడ మనం ఈ కాంగ్రెస్ను ఓడించకపోతే మరో మూడేళ్ల పాటు ఈ రాష్ట్ర ప్రజలు నరకయాతను అనుభవించాల్సి ఉంటుంది కేసీఆర్ పాలనలో వికాసం రేవంత్ పాలనలో రెండేళ్ల పాలనలో ప్రజలకు విధ్వంసం తప్ప మిగిలింది లేదు నిజానికి చెప్పుకోవడానికి ఒక్కటి కూడా లేదు ఏ ఒక్కటి కూడా జరగలేదు పథకాలు కేసీఆర్ గారు అందించిన సంక్షేమ పథకాలు ఒకటొక్కటిగా రద్దవుతూ ఉన్నాయి ఒకటొక్కటిగా చెప్పకుండానే వాటి అమలు నిలిచిపోతూ ఉంది తప్ప కొత్తగా వస్తున్నటువంటిది అయితే ఏమి లేదు ఈ ఎన్నిక వికాసానికి విధ్వంసానికి మధ్య జరుగుతున్న ఎన్నిక ప్రజలు ఈ ఎన్నికల్లో ఏది కావాలో నిర్ణయించుకోవాలి వికాసం గెలవాలా విధ్వంసం గెలవాలా ఈరోజు మీరు చూస్తే హైడ్రా పేరిట జరిగిన అరాచకం అంతా ఇంత కాదు మనం అందరం కూడా చూస్తున్నాం ఇట్లా చూస్తే అసలు రాష్ట్రంలో ఒక బ్లాక్ మెయిల్ పాలన రేవంత్ పాలనలో మీరు చూస్తే బేసికల్లీ రేవంత్ తీసే బ్లాక్మెయిలర్ ఈ రాష్ట్రంలో అందరికీ తెలుసు సమాచార హక్కు చట్టాన్ని ఉపయోగించి ఏ రకంగా ఇండస్ట్రియలిస్టులను రియల్ ఎస్టేట్ వ్యాపారులను బ్లాక్మెయిల్ చేసిండో ఈ రాష్ట్రంలో హైదరాబాద్లో మీలాంటి జర్నలిస్టులకు రాష్ట్ర ప్రజలకు తెలుసు ముఖ్యమంత్రిగా కూడా ఈరోజు బ్లాక్మెయిల్ చేస్తున్నాడు రేవంత్ రెడ్డి పాలన ఇవాళ ఉదాహరణకు మీరు చూడండి ఫీజు రియంబర్స్మెంట్ రాలేదు అని కాలేజీలు రెండు సంవత్సరాల నుంచి కాళ్ళ చెప్పులు అరిగేలా ప్రభుత్వం చుట్టూ తిరిగారు మంత్రులను కలిశారు ముఖ్యమంత్రిని కలిశారు అధికారులను కలిశారు ఇంకా మేము మా ఉద్యోగుల జీతాలు ఇవ్వలేకపోతున్నాము కరెంటు బిల్లులు కట్టలేకపోతున్నాము ఈ కాలేజీలు మేము నడపలేము అని నిరవధిక సమ్మెకు కాలేజీలు పోయారు నిరవధిక సమ్మెకు పోతే ఆ కాలేజీల మీద విజిలెన్స్ దాడులు చేపిస్తున్నాడు రేవంత్ రెడ్డి పోలీసులను పంపించి కాలేజీల యాజమాన్యాన్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు రేవంత్ రెడ్డి పైసలు ఏవైతేవి కనీసం సమ్మె చేసే హక్కు కూడా లేదంటే ఇది బ్లాక్ మెయిల్ కాకపోతే ఏంటిది రేవంత్ రెడ్డి గారు నువ్వే చెప్పినావు దసరా ఆరు వందలు ఇస్తా దీపావళికి ఆరు వందలు ఈ కోట్లు ఇస్తా అన్నావు మరి ఇయ్యలేదు కదా చూశారు రెండేళ్ళు టైం ఇచ్చారు నీకు అదే బీఆర్ఎస్ ప్రభుత్వం ఆరేళ్ళు మా తొమ్మిదిన్నర సంవత్సరాల పాలనలో పంతొమ్మిది వేల ఐదు వందల కోట్లు ఫీజు రియంబర్స్మెంట్ మేము చెల్లించాం వైఎస్ఆర్ గారు ప్రారంభించిన పథకమైన ఇది మంచి పథకమని మా ముఖ్యమంత్రి ఆనాడు కేసీఆర్ గారు ఈ పథకాన్ని కొనసాగించినాం కరోనా వచ్చినా నిధులు విడుదల చేసినాం మరి మీ కాంగ్రెస్ పార్టీ మీ వైఎస్ఆర్ అని చెప్తావు కదా నువ్వు రెండేళ్లలో రెండు రూపాయలు ఎందుకు ఇవ్వలేదు అంటే ఇలా బ్లాక్ మెయిల్ పాల్పడుతున్నాడు వాళ్ళు న్యాయబద్ధంగా రావాల్సిన ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు ఇవ్వమంటే ఇలా బ్లాక్మెయిల్ రాజకీయాలకు రేవంత్ పాల్పడుతూ ఉన్నాడు ఇలా కాలేజీలు బంద్ అయినాయి జూబ్లీ హిల్స్ ప్రజల పిల్లలు కూడా కాలేజీలో చదువుతున్నారు కదా వాళ్ళ పిల్లలు ఎందుకురా బాబు నువ్వు కాలేజీకి పోతలేవంటే ఫీజు రియంబర్స్మెంట్ రేవంత్ రెడ్డి ఇస్తలేడు మేము ఇంట్లో కూర్చున్నాం మరి ఆ డబ్బులు ఇవ్వలేడు కనుక కాలేజీలు బంద్ చేసిన రు అంటున్నారు మరి ఆ పిల్లల మంచి కోరుకునే తల్లిదండ్రులు పిల్లల భవిష్యత్తు చెడిపోతుంటే ఇంకా కాంగ్రెస్కి ఏ రకంగా ఓటేస్తారు అదేవిధంగా ఆరోగ్యశ్రీ ఇది కూడా వైఎస్ఆర్ గారు ప్రారంభించిన పథకం కేసీఆర్ గారు ఈ పథకం మంచిదని రెండు లక్షల రూపాయల నుంచి దాన్ని ఐదు లక్షల రూపాయలకు పెంచాడు ప్రతి కుటుంబానికి ప్రతి ఏడాది ఐదు లక్షలకు పెంచింది కేసీఆర్ ప్రభుత్వం ఆసుపత్రుల సంఖ్య పెంచాం వ్యాధుల సంఖ్య పెంచాం ఏడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆరోగ్యశ్రీ పథకాన్ని బీఆర్ఎస్ ప్రభుత్వం కొనసాగించింది రెండేళ్ళైంది రేవంత్ రెడ్డి గారు వచ్చి దాదాపు పంతొమ్మిది వందల కోట్లు బకాయి పడితే ఆరోగ్యశ్రీ డబ్బులు ఇవ్వకపోతే వాళ్ళు సమ్మె నోటీస్ ఇచ్చారు అయ్యా ఎప్పుడు ఇస్తారు అని అడిగి అడిగి రెండు సంవత్సరాలు వేచి చూసి నోటీస్ ఇస్తే ఆసుపత్రుల మీదకి నోటీసులు పోలీస్ దాడులు మున్సిపల్ దాడులు అధికారులు వెళ్ళి వేధింపులు విజిలెన్స్ దాడులు నీ మెట్లు రోడ్డు మీదకి వచ్చినాయి నీ హాస్పిటల్ కూలగొట్టాం నీ ఫైర్ ఇంజిన్ అలారం పనిచేస్తలేదు నీ హాస్పిటల్ సీజ్ చేస్తాం ఇదా ఇదా బ్లాక్మెయిల్ ఒక ప్రభుత్వం నడిపే తీరు ఇదా కాలేజీలు ఫీజు ఎంబర్స్మెంట్ అడిగితే పోలీసులు పంపిస్తాం ఆరోగ్యశ్రీ బకాయిలు చెల్లించమంటే పోలీసులు పంపిస్తాం బట్టి గారు మీ అందరికి గుర్తు అప్పుడు హైడ్రా